తిరుమల లడ్డు వివాదం ఇప్పటి వరకు కూడా మూస్తలేదు, ఇంకా అది కంటిన్యూ ఎపిసోడ్ అయింది. అయితే ఈ క్రెడిట్ మాత్రం లడ్డు వివాదంలో క్రెడిట్ మా పొందింది మాత్రం పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్కు ఎంత రావన్నో లడ్డు వివాదంలో అంత మైలేజ్ వచ్చేసింది. అసలు యాక్చువల్గా ఈ లడ్డు వివాదాన్ని స్టార్ట్ చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు స్టార్ట్ చేసిండు. కాకపోతే ఏంటంటే చంద్రబాబు నాయుడు రాజకీయ పరంగా అయినా కూడా మతపరంగా అయినా కూడా సెన్సిటివ్ విషయాల జోలికి పోడు చంద్రబాబు నాయుడు. వాటికి కొంత దూరం ఉంటాడు, తప్పనిసరి మెయింటైన్ చేస్తాడు అది. అయితే అందుకే పవన్ కళ్యాణ్ దీన్ని భుజాల మీద ఎత్తుకున్నాడు. ఈ లడ్డు వివాదాన్ని భుజాలపైన ఎత్తుకునుడే కాకుండా దాన్ని సనాతన ధర్మం వరకు తీసుకుపోయిండు. అయితే ఇదే విషయంలో ప్రకాష్ రాజుకు పవన్ కళ్యాణ్కు ఫస్ట్ నుంచి కూడా ట్విట్టర్లో వారు జరుగుతుంది. మళ్ళీ రీసెంట్గా కూడా ప్రకాష్ రాజు ఒక ట్వీట్ చేసిండు, పవన్ కళ్యాణ్ ఫుట్బాల్ లాంటి వాడు అని కామెంట్ చేసిండు. అంటే ఫుట్బాల్ లాంటి వాడు అంటే ఎటు తంతే అటు పోతాడు, ఫుట్బాల్ని ఎటు తీసుకుపోతే అటు పోతుంది అంటే సొంత ఆలోచన ఉండదు. పవన్ కళ్యాణ్కు వెనుకొక మాస్టర్ మైండ్ ఉండి నడిపిస్తారు, ఎటు నడిపిస్తే అటు పవన్ కళ్యాణ్ పోతాడు అన్నది ప్రకాష్ రాజ్ ఉద్దేశం. ఇక ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ ఎంత దూరం తీసుకుపోయిండు అంటే కేంద్ర ప్రభుత్వాన్ని కోరిండు, sanatana dharma బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలని కోరిండు. తిరుపతిలో వారాహి డిక్లరేషన్ పెట్టిండు. ఇక్కడితోటే ఆగలే పవన్ కళ్యాణ్, దీన్ని తమిళనాడు వరకు కూడా తీసుకుపోయిండు. అంటే దీన్ని కొంత ఎక్స్టెన్షన్ ఇచ్చిండు ఈ సనాతన ధర్మం అనే దానికి. గతంలో తమిళనాడుకు రీసెంట్గా ఉప ముఖ్యమంత్రి అయిండు ఉదయనిధి స్టాలిన్, స్టాలిన్ కొడుకు. అంతకుముందు మినిస్టర్గా ఉండే, రీసెంట్గా డిప్యూటీ సీఎం అయిండు. ఒక టైంలో ఉదయనిధి స్టాలిన్ కామెంట్ చేసిండు, ఈ సనాతన ధర్మం అనేది వైరస్ అట్లాంటిది, దీన్ని నిర్మూలించాలి అని కామెంట్ చేసిండు. సరే, తమిళనాడు ప్రజలకు తర్వాత క్షమాపణ కూడా కోరిండు. ఒకటి ఏంది అంటే ఉదయనిధి స్టాలిన్ కానీ, స్టాలిన్ కానీ, కరుణానిధి కానీ వీళ్ళంతా నాస్తికవాదులు, పెరియార్ రామస్వామి ఫాలోవర్స్ వాళ్ళు. పెరియార్ రామస్వామి వాదాన్ని నమ్ముతారు వీళ్ళు. ఇది తమిళనాడు మొత్తం తెలుసు. అయితే పవన్ కళ్యాణ్ ఏం చేసిండు, ఉదయనిధి స్టాలిన్ని కూడా విమర్శించిండు. అది చాలా దూరం వరకు పోయింది. ఒక కేసు బుక్ కూడా బుక్ అయింది పవన్ కళ్యాణ్ మీద. తమిళ ప్రజలు కూడా భగ్గుమన్నారు పవన్ కళ్యాణ్ మీద, విమర్శించిండు ఉదయనిధి స్టాలిన్ను. సందర్భం లేదు, ఏపీకి సంబంధించిన విషయాన్ని తమిళనాడుకు తీసుకుపోయిండు, లడ్డూకు సంబంధించిన విషయాన్ని సనాతన ధర్మం వరకు తీసుకుపోయిండు. అంటే దీనికి ఎక్స్టెన్షన్ ఇచ్చుకుంటూ పోయిండు, ఎస్కలేట్ చేసిండు పవన్ కళ్యాణ్. అంటే దీనికి వెనుక ఒక మాస్టర్ మైండ్ ఉంటుంది బీజేపీ. బీజేపీ వెనుక ఉండి పవన్ కళ్యాణ్ను ఇదంతా నడిపిస్తున్నది అని వట్టి అర్థమైపోతుంది. లడ్డు వివాదం వేరే, సనాతన ధర్మం వేరే, రెండింటినీ కలిపిండు.
ఉదయనిధి స్టాలిన్ని విమర్శించిండు. విమర్శించి ఏం చేసిండు? ఎంజి రామచంద్రన్ను ప్రేజ్ చేసిండు, బాగా పొగిడిండు ఎంజి రామచంద్రన్ను. ఎంజి రామచంద్రన్ వర్ధంతి సందర్భంగా ఏఐడిఎంకేకు అభినందనలు తెలిపిండు. అంటే తమిళనాడులో వచ్చి డిఎంకే వర్సెస్ ఏఐఏడీఎంకే రెండు పార్టీలే కదా. ఒకప్పుడు జయలలిత ఉన్నప్పుడు జయలలిత వర్సెస్ కరుణానిధి, కొన్ని సంవత్సరాలుగా నడుస్తుంది ఇది. ఇటు కరుణానిధి చనిపోయిండు, జయలలిత చనిపోయింది, రెండు పార్టీలు కూడా ఉన్నాయి. కాకపోతే ఏఐడిఎంకే అంత బలంగా లేదు ఇప్పుడు. ఆ ఏఐడిఎంకేకు సపోర్ట్ చేసిండు పవన్ కళ్యాణ్, తమిళనాడు వరకు వెళ్ళిపోయిండు. అయితే ఇది పవన్ కళ్యాణ్ ఉద్దేశాన్ని, పవన్ కళ్యాణ్ వెనుకున్న బీజేపీ ఉద్దేశాన్ని ఉదయనిధి స్టాలిన్ గ్రహించిండు. దీన్ని ఎస్కలేట్ చేయాలి, దీన్ని పెంచాలి అనే ప్రయత్నం జరుగుతున్నది అని చేసి ఏం చేసిండు, కాముగుండిపోయిండు. పవన్ కళ్యాణ్ విమర్శలకు ఎటువంటి రెస్పాన్స్ ఇయ్యలే. అక్కడ రెస్పాన్స్ దొరకకపోయే వరకు పవన్ కళ్యాణ్ ఎంజి రామచంద్రన్ వైపు టర్న్ అయ్యి ఎంజి రామచంద్రన్ను ప్రేజ్ చేసిండు. అయితే ప్రకాష్ రాజ్ ఏం చేసిండు, ఉదయనిధి స్టాలిన్కి సంబంధించిన ఒక మీటింగ్లో ఉదయనిధి స్టాలిన్ తోటి పార్టిసిపేట్ చేసిండు, పక్క కూర్చున్నాడు. కూర్చొని పవన్ కళ్యాణ్ విమర్శించిండు, ఉదయనిధి స్టాలిన్ను ప్రేజ్ చేసిండు, పవన్ కళ్యాణ్ని విమర్శించిండు. ఇన్ని రోజులు లేనిది నీకు ఇప్పుడే ఎంజి రామచంద్రన్ మీద ప్రేమ ఎందుకు పుడుతున్నది అని క్వశ్చన్ చేసిండు. జస్ట్ ఆస్కింగ్ అంటాడు ప్రకాష్ రాజ్, జస్ట్ క్వశ్చన్ చేస్తున్నా అనేది ఆయనది ఒక స్లోగన్ అని ఈ ప్రశ్న అడిగిండు. ఇప్పుడే ఎందుకు ప్రేమ పుట్టింది ఎంజి రామచంద్రన్ పైన అని. అసలు యాక్చువల్గా దీనికంతటికి కారణం ఎక్కడ మొదలైంది, ఈ లడ్డూ నుంచి sanatana dharma వైపుకి ఎందుకు పోయింది? అసలు వీడియో ఇక్కడి నుంచి ఇంట్రెస్ట్గా ఉంటుంది, కొంచెం ఇక్కడి నుంచి తప్పనిసరి చూడండి. రీసెంట్గా జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లలో తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై, ఇంటలెక్చువల్ అన్నామలై, చాలా ఇంటలెక్చువల్ ఐపీఎస్ ఆఫీసర్, రిటైర్మెంట్ తీసుకున్నాడు. తీసుకొని పాలిటిక్స్లోకి వచ్చిండు, బీజేపీ అధ్యక్షుడైండు. అన్నామలైని ఎట్లనన్నా తమిళనాడులో గెలిపియాలి, ఎందుకంటే తమిళనాడులో ఇప్పటి వరకు బీజేపీ బోనిగొట్టలే, ఒక్క సీటు ఒక్కసారి కూడా గెలవలే. అందుకని అన్నామలైని ఎట్టి పరిస్థితులలో గెలిపివ్వాలి అని ఏం చేసింది బీజేపీ, లోకేష్ని కన్విన్స్ చేసింది. లోకేష్ ఇక్కడ ఎలక్షన్లలో చాలా బిజీగా ఉండే, అయినా కూడా లోకేష్ని కన్విన్స్ చేసి అన్నామలై కోయంబత్తూరు నుంచి పోటీ చేసిండు. కోయంబత్తూరుకు ప్రచారానికి లోకేష్ని పంపింది బీజేపీ. లోకేష్ చాలా చాలా శ్రమించిండు, చాలా కష్టపడ్డాడు అన్నామలైని గెలిపివ్వడానికి. అయినా కూడా కోయంబత్తూరులో అన్నామలై ఓడిపోయిండు. మళ్ళా బీజేపీ బ్యాక్ స్టెప్ తీసుకున్నది, గ్రహించింది నేను లోకేష్ ఇట్లాంటి వల్ల కాదు, అక్కడ మళ్ళీ మనం బోని కొట్టాలంటే ఒక్క సీట్ అయినా గెలవాలంటే, లేదా ఒకవేళ జమిలీ ఎన్నికలు జరిగితే అక్కడ ఈసారి సీట్లు గెలవాలి. అది ఎవరి వల్ల సాధ్యమవుతుంది? పవన్ కళ్యాణ్ తోటి సాధ్యమవుతుంది అని పవన్ కళ్యాణ్ను వేషం వేసింది. ఒకటి ఒక కాషాయ వస్త్రం వేసి దానికి ఒక ముసుగు కప్పేసింది, sanatana dharma అనే ముసుగు కప్పేసింది. ఒక తీరుగా చూస్తే తమిళనాడులో ఇంతకుముందు చెప్పినట్టుగా కరుణానిధి ఫ్యామిలీ గురించి, కరుణానిధి గురించి తమిళనాడు ప్రజలకు మొత్తం తెలుసు. వాళ్ళు నాస్తికవాదం అని, పెరియార్ రామస్వామి ఫాలోవర్స్ అని. ఇంకో విషయం ఏంటంటే తమిళనాడులో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ హిందువులు ఉన్నారు. ఇటు వాళ్ళు నాస్తికులు, పెరియార్ రామస్వామి వాదాన్ని నమ్ముతారు, ఇటు మొత్తం eighty five percent Hindu population. అయినా కూడా లెక్కలేనని సార్, అయినా కూడా డిఎంకే ప్రభుత్వాన్ని తమిళనాడు ప్రజలు దశాబ్దాలుగా గెలిపిస్తున్నారు, దశాబ్దాలుగా గెలిపిస్తున్నారు, పూర్తిగా నమ్మకం ఉంచి గెలిపిస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఒకసారి ఏఐడిఎంకే గెలుస్తుంది, ఒకసారి డిఎంకే గెలుస్తుంది. మొత్తానికైతే డిఎంకేని ఎప్పుడు కూడా తమిళనాడు ప్రజలు గెలిపివ్వకుండా ఉండలేదు, వాళ్ళు ఎంత పెరియార్ రామస్వామి వాదమైనా కూడా. అక్కడికి ఈ పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని తీసుకుపోయి అక్కడ సీట్లు సాధించాలి అని ఉదయనిధి స్టాలిన్ని విమర్శిస్తే ఏం లాభం వస్తుందని బీజేపీ ఆలోచన నాకు అర్థం కాలేదు. ఇలా వాళ్ళ ఉన్న లాజిక్ ఏందో అర్థం కాలేదు. ఆడున్న అంత హిందువులే అయినా కూడా వాళ్ళని గెలిపిస్తాను కదా, ఆ పార్టీని డిఎంకేని గెలిపిస్తాను కదా దశాబ్దాల నుంచి. ఈ sanatana dharma ముసిగేసి పవన్ కళ్యాణ్కు తమిళనాడుకు తీసుకుపోయి ఎట్లా లాభం పొందాలనుకున్నదో బీజేపీ నాకు అర్థమైతలేదు. అయితే ఇంకొకటి ఏమనిపిస్తుంది, నార్త్ సైడ్ మొత్తం ఉత్తరాది రాష్ట్రాలలో బీజేపీ ఉనికి మొదలైందే హిందుత్వతోటి. ఎల్కే అద్వానీ రథయాత్ర నుంచి మొదలైంది, రెండు సీట్ల నుంచి ఎనభై సీట్ల వరకు వచ్చింది. ఓన్లీ హిందుత్వ ఎజెండాని తీసుకొని, అది ఎప్పుడు నైంటీస్లో. ఇప్పుడు ఉత్తరాదిన బీజేపీ పరిస్థితి ఏంది, హిందుత్వ పరిస్థితి ఏంది ప్రజలు గ్రహించి గ్రహించిండ్లు. ప్రజలు ఎక్కువ రోజులు గుడ్డి నమ్మకంతో ఉండరు, కొన్ని రోజులు గుడ్డి నమ్మకం నమ్ముతారు, గుడ్డి నమ్మకంతో ఉంటారు. మభ్య పెడితే కొన్ని రోజులు మభ్యపెట్టబడతారు, కొన్ని రోజులే, ఎక్కువసేపు మభ్యపెట్టలేరు. అది గ్రహించుకుంటూ వచ్చిండ్లు. ఇప్పుడు బీజేపీ నార్త్ స్టేట్స్లలో అన్నిట్లలో ఓడిపోతుంది. ఇప్పుడు నిన్న కాక మొన్న పోలింగ్ అయింది, రేపు రిజల్ట్ రాబోతుంది. Haryana heart of the north, నార్త్కు గుండెకాయ అట్లాడిది హర్యానా. స్వీప్ అవుట్, వాష్ అవుట్ అయిపోతుంది. ఏ సర్వే కూడా, ఏ ఎగ్జిట్ పోల్ కూడా కాంగ్రెస్ గెలుస్తున్నదని చెప్తున్నది. నార్త్ సైడ్ ఫేడ్ అవుట్ అయిపోయింది హిందుత్వ.
Complete fade out. అంతెందుకు, రామజన్మభూమి అయోధ్యలో కట్టిండ్లు, దాంతో నాలుగు వందల సీట్లు గెలుస్తాము రామ మందిర్ నిర్మించినందుకు, దేశం మొత్తంలో మళ్ళీ ఒక ప్రభంజనం వస్తుందని బీజేపీ నాయకులు ఊహించుకున్నారు. అయోధ్యలోనే బీజేపీ ఓడిపోయింది. బహుశా అక్కడ ఇక ఫెయిల్యూర్ అయిన సిద్ధాంతాన్ని, అవుట్డేటెడ్ సిద్ధాంతాన్ని ఆ కార్డు యూజ్ చేసేసుకున్నారు, అయిపోయింది. ఆ కార్డు ఎక్స్పైరీ అయిపోయిన కార్డును సౌత్ మీద రుద్దటానికి, సౌత్లో దానివల్ల పబ్బం గడుపుకునేటానికి బహుశా బీజేపీ ప్రయత్నం కావచ్చు. సనాతన హిందూ ధర్మాన్ని మళ్ళీ సౌత్లో ప్రయోగిస్తారు. సౌత్లో ఇప్పటి వరకు ఒక్క కర్ణాటకలో వచ్చిండ్లు, గవర్నమెంట్ ఫామ్ చేసిండ్లు, మళ్ళీ ఓడిపోయిండ్లు. తమిళనాడులో రాలే, కేరళలో రాలే, తెలంగాణలో రాలే, ఆంధ్రప్రదేశ్లో రాలే, ఇప్పటి వరకు గవర్నమెంట్ ఫామ్ చేయలే. అయితే ఇదే సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని తీసుకొచ్చి సౌత్ రాష్ట్రాలలో ప్రయోగం చేద్దామని అనుకుంటున్నారు. వచ్చే ఎలక్షన్లలో దీనిపైన ఏమన్నా సీట్లు గెలుద్దాము, కంప్లీట్ రాష్ట్రాలను గెలుచుడు అసంభవం, కానీ కొన్ని సీట్లు గెలుద్దాము అని దానికి అనుగుణంగా పవన్ కళ్యాణ్కు ఒక ముసుగు చుట్టిండ్లు, ముసుగు తొడిగించుకున్నారు. అది ముసుగు తొడిగించుకున్నాడు పవన్ కళ్యాణ్. ఆ ముసుగు వేసి పవన్ కళ్యాణ్ను తిప్పుతాను. అదే సనాతన ధర్మం ముసుగు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ యాక్చువల్గా చూస్తే ఒకప్పుడు ఆయనే చెప్పుకున్నాడు మీటింగ్లో, నేను నక్సలైట్లలో కలుద్దాము అనుకున్నా అన్నాడు. ఆ తర్వాత వచ్చి చెగువేరా, జనసేన ఆవిర్భావం అప్పుడు కూడా che guevara ఎట్లయితే స్పీచ్ ఇస్తాడో పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు కదా ఆవేశపూరితంగా. ఇప్పుడు సనాతన ధర్మం అని మాట్లాడిండు త్రీ ఫోర్ డేస్ కింద, ఆ డ్రెస్ వేసుకొని, ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకొని మాట్లాడిండు, కాషాయ వస్త్రాలు వేసుకొని ఆవేశపూరితంగా మాట్లాడతాడు, అందరికీ సుపరిచితం అది. అది కూడా చెగువేరా కాపీనే పవన్ కళ్యాణ్. మీరు యూట్యూబ్లో పోయి che guevara స్పీచెస్ వినండి, ఆ మొత్తం స్టైలు ఆవేశం మొత్తము చెగువేరాది. అది ఇమిటేట్ చేస్తాడు పవన్ కళ్యాణ్. అంటే పవన్ కళ్యాణ్కు అప్పుడు che guevara ఆవాహించిండు, అప్పుడు che guevara అయిపోతాడు Pawan Kalyan. Che Guevara real hero, original hero. క్యూబాను independent చేసిన వ్యక్తి, యోధుడు che guevara. చెగువేరాను ఆదర్శంగా తీసుకున్నాడు, కాపీ కొట్టుతాడు పవన్ కళ్యాణ్. అది ఎక్కువ రోజులు ఉండదు కదా, కాపీ కొట్టింది ఎక్కువ రోజులు ఉండదు, ఇమిటేట్ చేసింది ఎక్కువ రోజులు ఉండదు. ఒరిజినాలిటీ ఒరిజినాలిటీనే, డూప్లికేట్ డూప్లికేటే. ఆ che guevara నుంచి వచ్చి సనాతన ధర్మానికి దిగిండు పవన్ కళ్యాణ్. నక్సలైట్, నక్సలైట్ నుంచి che guevara, che guevara నుంచి సనాతన ధర్మం వచ్చి బీజేపీ ఎట్లా చెప్తే అట్లా ఆడుతున్నాడు. బీజేపీ చేతిలో కీలుబొమ్మ అయిపోయిండు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్కు తన సొంత ఇమేజ్ అయితే ఏదైతే ఉన్నదో, తన సొంత పాపులారిటీ ఏదైతే ఉన్నదో, ఏంటిది ఆ పాపులారిటీ, ఆ ఇమేజ్ ఏంటిది? పేదల ప్ర పేద ప్రజల గురించి రాజకీయం మొదలుపెట్టిండు, పేద ప్రజల కోసం రాజకీయాలకు వచ్చిండు. రియల్ హీరో, మంచి లీడర్, నిజంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ పేద ప్రజల గురించి పనిచేసే నాయకుడు. బహుశా నా ప్రతి వీడియోలో కూడా చెప్పిన ఎలక్షన్ల ముందు, భారతదేశంలో ఉన్న అతి కొద్ది మంది నీతిమంతమైన రాజకీయ నాయకులలో పవన్ కళ్యాణ్ ఒకడు. అసలు పవన్ కళ్యాణ్కు ఆ ఇమేజ్ సరిపోతుంది. ఎందుకంటే ప్రజలు ఈసారి అన్ని సీట్లు ఇచ్చి ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేస్తే ఇరవై ఒక్క సీట్లు గెలిపించింది పవన్ కళ్యాణ్ ప్రజల మనిషి అని గెలిపించింది. పవన్ కళ్యాణ్ సనాతనవాది అని, బీజేపీ ఆడిస్తే ఆడే కీలుబొమ్మని, ఆరెంజ్ డ్రెస్సులు వేసుకునే పవన్ కళ్యాణ్ అను ప్రజలు ఓటేయలే, ప్రజలు ఆదరించలేదు. ప్రజల మనిషిగానే పవన్ కళ్యాణ్ని ఆదరించిండ్రు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. పవన్ కళ్యాణ్కు అది సరిపోతుంది, ఆ ఇమేజ్ సరిపోతుంది. ఆ ఇమేజ్ ఆయన ఒరిజినల్ ఇమేజ్, ఇది డూప్లికేట్ ఇమేజ్, తెచ్చిపెట్టుకున్న నటన. మళ్ళా మిగతా రాజకీయ నాయకుల తీరని అయిపోతాను. బీజేపీ నాయకులు వేస్తారు కదా, ఏ అవకాశానికి తగ్గట్టుగా ఆ రకమైన మాటలు మాట్లాడతారు బీజేపీ నాయకులు. మీరు విని చూడండి, సేమ్ అది ఫాలో అవుతాను పవన్ కళ్యాణ్. నవ్వుల పాలవుతాడు ఆఖరికి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ మీద ఉన్న ఇంప్రెషన్ కూడా పోతుంది ఆఖరికి. ఆయన ప్రజల మనిషిగా, ప్రజానాయకునిగా ఉండుడే కరెక్ట్. ఆయనే మంచి ఇమేజ్ ఉండే ఆయనకు, అది కొంచెము కల్తీ అయిపోతుంది. ఇది ఎప్పుడు గ్రహిస్తాడో మరి పవన్ కళ్యాణ్, ఎన్ని రోజులు కీలుబొమ్మ తిరిగా పప్పెట్లాగా మారి ఏది చెప్తే అది ఫాలో అవ్వకుండా చేసుకొని తన ఇమేజ్ పోడగొట్టుకుంటాడో పవన్ కళ్యాణ్ నిర్ణయించుకోవాలి.